Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఈ రోజు మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుండి ముప్పై నాలుగో వచనం వరకు ధ్యానించుకుందాం. యేసయ్య మీతో ఇలా చెప్తున్నారండి, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కోట్లలో కూర్చుకొనవు. అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నారు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? What an amazing promise కదండి. మనం డైలీ ఏం తింటామో, లేదా రేపేం తినగలమో, రేపేం తాగగలమో, ఏమి ధరించాలో అని ఎప్పుడు చింతించకూడదండి. ప్రాణం ఇచ్చిన యేసయ్య, సృష్టిని సృష్టించిన యేసయ్య మిమ్మల్ని ఏదో ప్రణాళికను బట్టి సృష్టించారు కదండి. అంటే యేసయ్యకి ఏ సమయంలో మీకు ఏది ఇవ్వాలో ఆయనకి తెలుసు. ఆకాశ పక్షుల్ని పోషిస్తున్న తండ్రి మనల్ని పోషించడం యేసయ్యకి అసాధ్యం కాదు కదండి, సాధ్యమే కదా. మరి దేని నిమిత్తం మీరు చింతిస్తున్నారు? పక్షుల కంటే మనం శ్రేష్ఠులండి. నోటి మాట చేత పక్షులను సృష్టించచ్చేమో, కానీ దేవుడు జీవాత్మని, తన జీవాత్మని మనకిచ్చి యేసయ్య చేతితో మనల్ని సృష్టించారు. అంటే మనం ఎంత ఇంపార్టెంటో యేసయ్యకి ఒకసారి ఆలోచించండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఇలా ఉంటదండి, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. చింతింపకుడి అంటే మీరు వర్రీ అవ్వక్కర్లేదండి. యేసయ్యకి మీకు ఏం కావాలో ప్రతిదీ తెలుసు. ఎవరు చింతిస్తారంటే యేసయ్య ప్రేమ తెలియలేని వాళ్ళు చింతిస్తారు. యేసయ్య అంటే తెలియలేని వాళ్ళు చింతిస్తారు. మీకు యేసయ్య అంటే తెలిస్తే, యేసయ్య ప్రేమను తెలిస్తే మీరు రేపటి గురించి చింతించరండి. మీకు ఏమి కావాలో మీరు అడగక మునిపే యేసయ్యకి తెలుసండి. మీ మనసు తెలుసు. మీరు మాటలు నోటికి రాకమునిపే మీరు ఏం మాట్లాడతారో కూడా యేసయ్య గ్రహించగలరండి. ముప్పై రెండో వచనంలో ఉంటుందండి, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియును. అంటే మీకు ఏం కావాలో యేసయ్యకి తెలుసండి. సో మీరేమి వరి అవసరం లేదు. మీరు దేని గురించి చింతిస్తున్నా ఆ చింత యావత్తు యేసయ్య మీదే పెట్టండి. యేసయ్య మిమ్మల్ని చూసుకుంటారు. మార్నింగ్ లేసాక చాలామంది జాగింగ్కి వెళ్తారు, న్యూస్ పేపర్ రీడ్ చేస్తారు, లేదా వాళ్ళకి ఇష్టమైన బుక్ రీడింగ్ అలాగ చేస్తూ ఉంటారు కదా. కానీ మీరు ఫస్ట్ లేచిన వెంటనే ఏం చేయాలంటే యేసయ్యని, యేసయ్య రాజ్యాన్ని, ఆయన నీతిని మొదట వెతకాలండి. ఎలా అంటే ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా. అప్పుడు యేసయ్య మీకు ఏ అవసరత ఉందో ప్రతి అవసరత తీరుస్తారు. కాబట్టి మొదట ఆయన రాజ్యంని, నీతిని మొదటగా మనం అందరం వెతుకుదాం. అప్పుడు మీకు ఏం కావాలో యేసయ్య మీకు అనుగ్రహిస్తారు. రేపటి గురించి చింతించద్దండి, ఎందుకంటే రేపటి దినమును ఏం కావాలో యేసయ్య మీ జీవితంలో అన్నీ నెరవేరుస్తారు. యేసయ్యకే మహిమ చెల్లును గాక. Have a blessed day in Christ Jesus. Jesus loves us so much. Amen.